హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు నేను వాటర్ ఓవర్ఫ్లో అయినప్పుడు మనకు తెలియదు కదా, దానికోసం ఒక అలారం అనేది తెప్పించా.
సార్ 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 ఏంటి సార్ అది?
ఇది వచ్చి మనకి Swarn Jal smart H two gadgets నుంచి అమెజాన్లో ఆర్డర్ పెట్టి మరి తీసుకున్న. ఇది వాటర్ లెవెల్ ఇండికేటర్.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy.
ఈ యొక్క బాక్స్ని మనం అన్బాక్సింగ్ చేసి లోపల ఏమేమి ఉంటాయో చూద్దాం. అలాగే మీకు ఏ విధంగా ఉందో చూడండి. ఇది మనకి కంటెంట్స్ వచ్చినవి. దాంట్లో ఒక అలారం అంటే ఒక బెల్ల లాగుండే ఒక ఎక్విప్మెంటు, దాంతోపాటు మనకి సెన్సర్స్ అనేది దానికి అటాచ్ చేస్తుంది. ఇది వైర్డ్ బేస్డ్, దీన్ని కంట్రోల్ అంతా వైర్ ద్వారా అవుతుంది. సో మన ట్యాంక్ నుంచి వైర్ లాక్కోవాలి. ఇది మనం ఇన్స్టాల్ చేసినప్పుడు నేను ట్యాంక్ నుంచి వైర్ లాగింది కూడా చూపిస్తాను.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా.
ఇప్పుడు జనరల్గా మనం ఓపెన్ చేయగానే ఈ విధంగా ఉంటుంది. దీని బ్యాక్ సైడ్ మనం రెండు డబుల్ ఏ బ్యాటరీస్ వేసుకోవాలి. అది వేసుకునే ముందు దీన్ని ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ వాళ్ళ డీటెయిల్స్, ఎంఆర్పి, కాస్ట్ ఇవన్నీ రాశారు. కానీ అమెజాన్లో అంత కాదు, నాకు అమెజాన్లో ఫోర్ సెవెంటీ అంత పడింది. సో అది ఇది బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేయగానే మనకి డబుల్ ఏ బ్యాటరీస్ రెండు వేసుకోవాలి. సో మనం రెండు డబుల్ ఏ బ్యాటరీలు వేసుకోగానే ఫస్ట్ మనకి ఇది ఆటోమేటిక్గా ఆన్ అయిపోద్ది. దీన్ని ఆన్ చేయడానికి ఏం స్విచ్ ఏమి ఉండదు. సో ఇలా ఆన్ అయిపోయి లైట్లు వెలుగుతాయి మనకి.
మాకు తెలుసులేరా.
ఈ లైట్లు వెలిగిన తర్వాత మనం దీన్ని ఒకసారి టెస్ట్ చేయాలి. ఆ టెస్టింగ్ ఏ విధంగా చేయాలని కూడా మీకు చూపిస్తాను నేను. ఇది కొన్న వెంటనే టెస్టింగ్ అనేది ఏ విధంగా చేయాలో కూడా మీకు విషయం చెప్తాను. వాడు అలాగే ఒక పేపర్ ఇస్తాడు మనకి, గైడ్, యూజర్ గైడ్ అనేది ఏ విధంగా చేయాలి అనేది. ఇప్పుడు ఏంటంటే మనం వాటర్ గ్లాస్లో వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ గ్లాస్ వేసుకున్న తర్వాత చూసుకోవాలి. దీంట్లో మనకి ఏంటంటే మూడు నాబ్స్ ఇస్తాడు, సెన్సర్ నాబ్స్. ఇది ఆ మూడు నాబ్స్ కూడా ఈ సెన్సర్ బాక్స్ కనెక్ట్ అయి ఉంటుంది. ఇది సెన్సర్ హబ్ అని దాని మీద రాస్తుంది కదా, hundred percent water proof withstand forty degrees అని చెప్పేసి రాస్తుంటుంది. చూడడానికి అంత క్వాలిటీగా ఉండదు, కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ప్రూఫ్ అన్నాడు. మరి మేబీ తెలియదు. కానీ దీన్ని ఇన్స్టాల్ చేసినప్పుడు ట్యాంక్ డోర్కి పైన క్యాప్ ఉంటుంది కదా, క్యాప్కి ఇన్స్టాల్ చేస్తాం కాబట్టి అంత ప్రాబ్లం ఉండదు. అండ్ ఇన్స్ట్రక్షన్లో కూడా రాశాడు, స్టీల్ గ్లాస్లో వాటర్ వేసి పెట్టొద్దు అన్నాడు. కానీ మన దగ్గర అవైలబిలిటీ లేదు కాబట్టి స్టీల్ గ్లాస్లో పెడుతున్నాం. జనరల్గా ప్లాస్టిక్ దాంట్లో పెట్టమని చెప్పాడు వాడే. సో మనకి అవైలబిలిటీ లేదు కాబట్టి స్టీల్ గ్లాస్లో టెస్ట్ చేస్తున్నాం. ఫస్ట్ రెడ్ వేసాం, రెడ్ తర్వాత గ్రీన్, బ్లూ వేసాం. బ్లూ అంటే మీడియం లెవెల్. సో బ్లూ దానికి వాటర్ కానీ తగిలితే అక్కడ బ్లూ లైట్ అనేది వెలుగుతూ ఉంటుంది. సో అంటే దాని ఇండికేషన్ మనకి half of the tank water ఉందని అర్థం. సో బ్లూ అంటే బ్లూ వచ్చిందంటే మీడియం, అంటే half of the tank water ఉంది. అలా మనం గ్రీన్ వేసామనుకో ట్యాంక్ ఫుల్ అయిపోయిందని చెప్పి ఇండికేషన్ మనకి. మీకు అలాగే ఇక్కడ సౌండ్ కూడా వస్తుంది, కంటిన్యూస్ సౌండ్. దాన్ని ఎలా ఆపాలంటే దాని మీద టచ్ ఉంటుంది. ఆ టచ్ సెన్సర్ మీద టచ్ చేస్తే మనకి ఆటోమేటిక్గా ఆగిపోద్ది. సో లేదా ఒక ట్వంటీ సెకండ్స్ తర్వాత అది ఆగిపోద్ది అని చెప్పి దాంట్లో రాశాడు వాడు. సో మనకి అది టచ్ అయిపోతే ఇప్పుడు ఒక్కొక్కటి ఒకటి తీసేద్దాం. అంటే వాటర్ తగ్గుతుంది అనుకుందాం జనరల్గా. అలా వాటర్ తగ్గుతున్నప్పుడు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చేసింది. అప్పుడు బ్లూ లైట్ వెలుగుతుంది మనకి. ఇప్పుడు మొత్తం తగ్గిపోయింది అనుకుంటే ఇప్పుడు మనకి రెడ్ వెలుగుతుంది. అలాగే సైరన్ సౌండ్ కూడా వస్తుంది. సైరన్ ఏంటంటే అలారం వచ్చి బీప్స్ అంటే కంటిన్యూస్గా రాదు, బీప్ సౌండ్ బీప్ అలారం వస్తుంది. అలా ట్వంటీ బీప్స్ రాగానే అది ఆటోమేటిక్గా అయిపోద్ది, లేదా మనం ఆపుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ ఇన్స్ట్రుమెంట్ని ట్యాంక్ ఇన్స్టాల్ చేసి చూపిస్తాను. అంతవరకు నా ఛానల్ చూస్తుండండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఈ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లోకి వస్తుంది. Thank you.